ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్యకర్తలను సమాయత్తం చేయడంలో భాగంగా ఈరోజు పెదపూడి మండలం రామేశ్వరం NDA ఉమ్మడి కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన మన మాజీ ఎంపీపీ గారు, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జనసేన గోదావరి జోన్ సమన్వయకర్త, ఈరోజు మన నియోజకవర్గానికి ఎన్నికల ప్రచార సమన్వయకర్తగా నియమితులైన రావణ్ నాగ్ గారికి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జుట్టుకు వీర వెంకటకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు బాబు గారికి, మరి రిటైర్డ్ ఎంఆర్ఓ శ్రీ కోల సత్యనారాయణ గారికి, ఎంపీటీసీ సూరిబాబు గారికి, బీజేపీ నాయకులు బుజ్జి గారికి, మరి జనసేన నాయకులు వెంకటరమణ గారికి, తెలుగుదేశం నాయకులు బుజ్జి గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి గత మూడు రోజులుగా కార్యకర్తలందరూ చాలా ఐకమత్యంతో, ఒక కసితో, పట్టుదలతో గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏదైతే గత ఎనిమిది నెలలుగా మనం సైకిల్ని ప్రజల్లోకి చొప్పించామో, ప్రజల మనసుల్లోకి చొప్పించామో, అది తొలగించి ఇవాళ సైకిల్ బదులు కమలం గుర్తొచ్చిందనేది ప్రజల మనసుల్లోకి చొప్పించడం కోసం అహరహం శ్రమిస్తూ అత్యద్భుతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరి సాధారణంగా రాజకీయ పార్టీల్లో ఎంతో కొంత పైనుంచి ఒత్తిడి ఉంటే తప్పించి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఆ అరుదులో అరుదు అనపర్తి నియోజకవర్గం. మరి మొన్నటి నుంచి నా మనం నామినేషన్ వేసిన రోజు నుంచి ప్రతి గ్రామంలోని కూడా కార్యకర్తలు మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ రామకృష్ణారెడ్డి ఏ విధమైన పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి బీజేపీతో పోటీ చేస్తూ కమలం గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నాడు, అందుకు రామకృష్ణారెడ్డి కమలానికి ఒక ఓటు, పురంధరేశ్వరి గారికి కమలానికి ఒక ఓటు అని నిర్విరామంగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ రోజుతో అన్ని గ్రామాల్లోని కూడా మొదటి విడత ప్రచారం పూర్తయింది. మరి దీని అందరికీ మరొక వారు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ మరి ఒకంత బాధాకరమైన విషయం, మరి గత నలభై రెండు సంవత్సరాలుగా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలో అనుబంధం పెంచుకొని తెలుగుదేశం అంటే మూలారెడ్డి, మూలారెడ్డి అంటే తెలుగుదేశంగా నడిచిన సంగతి మీ అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పొత్తు ఏర్పడిన నేపథ్యంలో నన్ను బీజేపీలోకి ఆహ్వానించి బీజేపీ నుంచి అభ్యర్థిత్వం ఖరారు చేయాలని మూడు వారాలు నా మీద ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా నేను ఎక్కడా తలొగ్గకుండా పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తాను, లేదంటే రాజకీయాలను విరమిస్తానని స్పష్టంగా నేను చెప్పడం జరిగింది. సాక్షాత్తు బాపట్లలో చంద్రబాబు నాయుడు గారితో దాదాపుగా నలభై ఐదు నిమిషాల సేపు నేను సమావేశమైనప్పుడు కూడా వారికి కూడా అదే విషయం స్పష్టం చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా అయినా ఈ అనపర్తి సీటును బీజేపీ నుంచి మార్చి తెలుగుదేశం తీసుకుని వేరే సీటు ఇవ్వాలని ప్రయత్నం చేయడం, ఆ ప్రయత్నాలన్నీ సఫలం కాకపోవడం, ఆ తర్వాత కూడా మరలా నాపైన ఒత్తిడి చేయడం, తప్పనిసరి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు, అదేవిధంగా బీజేపీ నాయకులు ఆహ్వానం మేరకు కార్యకర్తలను రక్షించుకోవాలి, కార్యకర్తలను కాపాడుకోవాలి. మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ అందరూ తీవ్రమైన ప్రమాదంలో ఉన్నారు. వారందరినీ రక్షించాలి అంటే తప్పనిసరిగా మనం పోటీలో నిలవాలని మన కార్యకర్తలు అందరూ చేసిన సూచన మేరకు నేను విధిలేని పరిస్థితుల్లో ఒకంత బాధతోనే భారతీయ జనతా పార్టీలో చేరి అభ్యర్థిత్వం తీసుకోవడం జరిగింది. కానీ ఇవాళ నా అదృష్టం ఏంటంటే ముఖ్యంగా కార్యకర్తలు ఎటువంటి భిన్నాభిప్రాయం వ్యక్తం చేయకుండా మీరు భారతీయ జనతా పార్టీలో చేరినప్పటికీ కూడా మీ వెంటే మేము ఉంటామని మొన్న నామినేషన్ ప్రక్రియ రోజు మీ అందరూ నిరూపించారు. దానికి మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి సంఘటనలు ఏర్పడినప్పుడు ఎంతో కొంతమంది విభేదించడం అనేది సహజంగా జరుగుతుంటుంది. ఆ విధంగా కాకుండా గత నెల రోజులుగా అభ్యర్థిత్వం విషయంలో సందిగ్ధత ఏర్పడినప్పుడు కూడా అందరూ ఐకమత్యంగా నా వెంట నిలబడి నాకు సంఘీభావం తెలియజేసి నన్ను ముందుండి నడిపించి మరలా తిరిగి నేను పోటీలో ఉండడం కోసం మీ అందరూ కృషి చేసింది నా జీవితంలో మరుపురానిది, మరువలేనిది అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.